Sriramanavami. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. యః కర్ణాంజలి సంపుటైః అహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు. జన్మ వ్యాధి జరా విపత్తిమరణైః అత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. శ్రీరామచంద్రుడు మహావిష్ణువు రామచంద్రుని స్వరూపముతో అవతారమెత్తాడు. ఏమిటయ్యా ఆయన అవతారానికి పరమ ప్రయోజనం ఏమిటి అంటే ధర్మ సంస్థాపనమే పరమ ప్రయోజనమా మహానుభావునికి. ధర్మ సంస్థాపనం చెయ్యాలి. ధర్మము ఎలా ఉంటుందో, మానవుడు ఎలా ధర్మాత్ముడు కాగలడో అలాంటి ఒక ధర్మస్వరూపుడై తతశ్చ ద్వాదశే మాసే నావమికే చైత్రే నావమికే తిథౌ అన్నాడు. తతః అంటే అనంతరము. ఏమిటి? యజ్ఞము చేసిన తర్వాత రాజసూయ యాగము, అందులో భాగముగా ప్రధానముగా పుత్రకామేష్టి, పుత్రకామ ఇష్టి, ఇష్టి అంటే ఇష్టమును తీర్చునటువంటిది యాగము అని అర్థము. అలా పుత్రకామేష్టి చేయగా అప్పుడు రామచంద్రుడు ఆవిర్భవించాడు. ఆ తర్వాత 12 మాసములకు అన్నాడు. 6 ఋతువులు చక్రము ఒక చక్రము తిరగగా ఆ పిమ్మట యజ్ఞము చేశాక 6 ఋతువులు ఒక చక్రము తిరిగి 12 మాసములు అయిన పిమ్మట చైత్రే నావమికే తిథౌ, చైత్ర శుద్ధ నవమి నాడు ఉచ్చస్థేషు గ్రహేషు, ఉచ్చస్థేషు గ్రహేషు, ఉచ్చస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే అన్నాడు. వాక్పతౌ ఇందునా, అది ఆ కర్కాటక లగ్నములో బృహస్పతితో పాటు చంద్రుడు కూడా ఉన్నాడు. 5 గ్రహాలు ఉచ్చలో ఉన్నాయి అన్నాడు. ఏమిటి 5 గ్రహాలు? రవి, కుజుడు, గురువు, శుక్రుడు, శని. చంద్రుణ్ణి ఎందుకు చెప్పలేదయ్యా? వాక్పతౌ ఇందునాసహ అన్నాడు.
అంటే గురువుతో పాటు చంద్రుడు ఉన్నాడన్నాడు. మామూలుగా లగ్నములో ఒక గురువు ఉంటే 1000 దోషాలు పోగొడతాడన్నాడు. చంద్రుడు గనక ఉంటే 1,00,000 దోషాలు పోగొడతాడన్నాడు. గురుచంద్రులు ఆయన సాక్షాత్తు మహావిష్ణువు. గురుచంద్రులకు పెద్ద ప్రాధాన్యమేమున్నది? ఆయన చుట్టూ ఆయన అనుగ్రహ వీక్షణాలతో ఉండే విగ్రహాలు. అందువల్ల కర్కాటక లగ్నమందు అదితి దైవత్యే నక్షత్రే అదితి దైవత్యే, అదితి దైవత్యముగా అదితి దేవతాకమైనటువంటి నక్షత్రము పునర్వసు నక్షత్రము. పునః వసు అంటే ఎప్పటికప్పుడు ఐశ్వర్య భూయస్త్వమైన నక్షత్రము పునర్వసు అన్నాడు. ఆ పునర్వసు నక్షత్రములో కర్కాటక లగ్నములో 5 గ్రహములు ఉచ్చగా ఉండగా అన్నాడు. అంటే రవికి ఉచ్చ, గ్రహరాజు అయినటువంటి రవికి మేషము ఉచ్చ, మేషంలో రవి ఉన్నాడు. సరే, గురుచంద్రులు కర్కాటక లగ్నములోనే ఉన్నారు, 3 గ్రహాలు. శనికి తుల ఉచ్చ, శని తులాలగ్నములో ఉన్నాడు. అలాగే మకరములో కుజుడున్నాడు, కుజుడికి మకరము ఉచ్చ. అలాగే శుక్రునికి మీనము ఉచ్చ, ఉచ్చస్థితి. ఇలా గ్రహమండలి అంతా చక్కగా అమరినట్లుగా ఉన్నది. రామచంద్రుడంటే మరి ఏమి? రామః అంటే రమయతే ఇతి రామః. యుగ యుగాల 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 పాటు ఎన్ని లక్షల సంవత్సరాలు గడిచినా రామచంద్రుని యొక్క నామధేయము మంత్రాత్మకముగా మంత్రమయముగా లోకము తలుచుకోవలసినదే. అటువంటి వాడు రాముడు. అట్లాంటి మహానుభావుడు పుట్టాడన్నారు. నేను కూడా నా విశ్వభారత మహాకావ్యములో సంస్కృతములో 2600 పైగా శ్లోకాలతో రచించాను, అమ్మవారి కరుణా కటాక్షములతో, మా తల్లిదండ్రుల యొక్క పుణ్య విశేషముతో. అందులో నరేంద్ర కల్పమని రాశా నేను. ఆ నరేంద్ర కల్పములో రామచంద్రుని యొక్క చరిత్ర రాశాను నేను. రామచంద్రుని చరిత్ర రాయడానికి నీకేమి అర్హత ఉన్నదయ్యా? నేను రాసుకున్నాను. నాహం హి వాల్మీకి రథ ప్రవక్తుం న కాళిదాస తమనుప్రయాతుం. నాహం హి వాల్మీకి, నేను వాల్మీకిని కాదు, కాళిదాసును అంతకన్నా కాదు, వాళ్ళు మహాత్ములు. కాళిదాసే అన్నాడు, ఉద్బాహురివ వామనః అన్నాడు. వాల్మీకి అంటే మహర్షి, ఆయన రామకథ రాస్తే అర్థమున్నది. ఏదో చాలా ఎత్తులో ఒక చెట్టుకు ఉన్న పండును పొట్టివాడు ఎగిరెగిరి చేతులు చాపి అందుకున్నట్లు ఉంటుంది. మందః కవ్యశ ప్రార్థి గమిష్యామి అపహాస్యతాం ప్రాంశు లభ్యే ఫలే లోభాత్ ఉద్బాహురివ వామనః అన్నాడు. పొట్టివాడు ఏ శక్తి లేనివాడు వాల్మీకిలాగా రామాయణము రాసి ఏదో అంత గౌరవాన్ని పొందడానికి ప్రయత్నం చెయ్యడము నాలాంటి వాణ్ణి ఎలా ఉంటుందంటే, పొట్టివాడు ఎత్తులో ఉన్న పండును అందుకోవడానికి చేతులు చాచి పైకి ఎగురుతున్నట్లుంటుంది అన్నాడు కాళిదాసంతటి వాడే రఘువంశము వ్రాస్తూ. మరి నేనెంతటి వాణ్ణి? నాహం హి వాల్మీకి రథ ప్రవక్తుం న కాళిదాస తమనుప్రయాతుం. వాల్మీకిని అనుసరించాడు అక్షరాక్షరము కాళిదాసు. ఆయన అనుసరించడానికి కూడా చాలా మహాకవి కావాలి, వాల్మీకిని అనుసరించటం సాధ్యం కాదు. మహాకవి కాబట్టి కాళిదాసు అనుసరించగలిగాడు. నేను అనుసరించడానికి కూడా కాళిదాసు కాబట్టి అనుసరించాడయ్యా, మరి నీవెందుకు అంటే, శ్రీరామచారిత్ర సుధాం హిలేఢుం దేవా శివాద్యా అపిలోలుపంతి. శివాదులు, శివుడంటే పరమదైవతం, అంతకన్నా దేవుడు లేడు. ఆయన కూడా రామనామము యొక్క గొప్పతనము పార్వతీదేవికి చెప్పాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అని. అందువల్ల దేవాహ శివాద్యా అపి, ఆ శ్రీరామ చరిత్ర కథను ఆస్వాదించడానికి, ఆ సుధను అలా కొంచెమైనా నాక్కోవడానికి శివాదులే అలా లోలుపంతి, మరి నేనెంతటి వాణ్ణి? తథాపి అందువల్లనే సంక్షిప్తతయా అభివక్ష్యే, సంక్షిప్తంగా చెప్తున్నానయ్యా. శ్రీరామ చారిత్ర ఎన్నామ రమ్యైక కథా లిలిప్సు. లిలిప్సు అంటే ఆ కథాలేపనము, దాన్ని అలా నాకడానికి ఇష్టమైన వాడనయ్యా అమృతాన్ని. ఎందుకయ్యా ఈ అమృతాన్ని నాకటం వల్ల ఏమిటి ప్రయోజనము అంటే, ఒక అద్భుతమైన కథ ఉంది. ఆయన దర్భేచ్యుతాద్యామృత బిందులేహాత్, గరుత్మంతుడు స్వర్గలోకము నుంచి అమృతము తెచ్చినప్పుడు అమృత భాండమును ఎక్కడ పెట్టాడంటే దర్భల మీద పెట్టాడు.
ఆ దర్భల మీద పెడితే మళ్ళీ దేవేంద్రుడు తీసుకెళ్ళాడు. ఈయన పెట్టటము ఆయన తీసుకెళ్లడములో కొంచెం ఆ కలశం ఇటు అటు కదిలి కొన్ని చుక్కలు పడ్డాయి. దర్భల మీద అమృత బిందువులు, మొట్టమొదటి ఆద్యామృత బిందులేహాత్ అన్నాను. మొట్టమొదటి అమృత బిందువులు పడ్డాయి. పడితే ఫణి భవేద్ ద్విసహస్రజిహ్వ, ఫణి ఆదిశేషుడు 2000 నాల్కలు వచ్చాయి ఆయనకి ఇలా నాకటము వల్ల. అక్కడ శ్లేష, నేను కూడా ఫణినే కాబట్టి అయా ఆయనకి ఆ అమృతలేహనము చెయ్యటం వల్ల 2000 నాల్కలు ఏర్పడ్డాయి కదా ఆదిశేషుడికి, నేను కూడా అటువంటి ఒక దృష్టితో ఇలా చేస్తున్నాను అని రాసుకున్నాను. ఏమిటయ్యా ఇంతకు ఎట్లా పుట్టాడు రాముడు? రాముడు పుట్టడమే కళ్యాణానికి. ఎట్లా పుట్టాడు రాముడు? రాముడు పుట్టడమే కళ్యాణానికి సుముహూర్తము. శ్రీరామనవమి నాడు ఎందుకయ్యా కళ్యాణము అంటే రామచంద్రుని యొక్క మాహాత్మ్యం అట్టిది. ఆయన ఏ ముహూర్తములో పుట్టాడో అదే కళ్యాణ సుముహూర్తము. లోక కళ్యాణము, శ్రీరామ కళ్యాణము రెండూ కూడా ఏకకాలములో. అందువల్ల చత్వారీకృత పాయసాన్నమితివత్ యజ్ఞేశ్వరుడు వచ్చాడు. ఆ యజ్ఞకుండములో నుంచి పాయసాన్నమిచ్చాడు. 4 విధాల పాయసాన్నము. అర్ధము ఒక భాగము, తక్కిన అర్ధములో అర్ధము ఒక భాగము, అంటే అర్ధార్ధములో అర్ధము, మొత్తములో అర్ధము ఒక భాగము, ఇలా సగము, ఈ సగములో మళ్ళీ సగానికి ఒక భాగము, తక్కిన సగములో సగము సగము, ఇలా 4 భాగాలు. 4 సమానమైన భాగాలు కాదు, రాముడు సర్వప్రధానము. అలా భాగాలు ఏర్పరచి ఆ పాయసాన్నం ఇచ్చాడు యజ్ఞేశ్వరుడు. చత్వారీకృత పాయసాన్నమితివత్ విష్ణు చతుర్ధా స్వయం భూత్వా. విష్ణువు తనను తాను 4 విభాగాలుగా విభజించుకున్నాడు. భూత్వా లక్ష్మణ సోదరాది సహిత రామో ధరాజాతయా. సీతాదేవి కూడా అప్పుడే పుట్టింది. ఈయన పుట్టగానే సీతాదేవి పుట్టింది. రామో ధరాజాతయా ధర్మాలంబ మహార్థ కామయుగళ. ధర్మం మధ్యలో ఉంటే ఒకవైపు అర్థము ఒకవైపు కామము లాగా అటు ఇటు ఇద్దరు సోదరులు పుట్టారు. ధర్మాలంబ మహార్థ కామయుగళ మోక్షస్వరూప మహాన్. మోక్షస్వరూపి తాను ధర్మస్వరూపి మోక్షస్వరూపి రాముడు. రామో రాజమణి రామో రాజమణి రాజభువనే రాజిష్యతే రాజతే.
రాముడు రాజమణి, రాజులలోకెల్లా నృవరేషు రామః అన్నాడు. పుష్పేషు చంప, నగరీషు లంక, నారీషు రంభ, నృవరేషు రామః అన్నాడు. స్త్రీలలో రంభయే దేవకాంతలలో సౌందర్యవతి. అతి సౌందర్యమైన పట్టణం ఏదుందయ్యా అంటే లంకానగరియే. అమరావతి కన్నా శోభగలది లంక, ఇంద్రుని యొక్క అమరావతి కన్నా. నగరీషు లంక. అలాగే పుష్పేషు చంప అన్నారు, పువ్వులలో సంపెంగ పువ్వే పువ్వు అన్నాడు, శిఖరము అది. అలాగే నృవరేషు రామః, రాజులలో రాముడే రాజమణి, రామో రాజమణి రరాజ, అలా విరాజిల్లెను ఆనాడు. రాజిష్యతే ఇంకా విరాజిల్లుతాడు ఎప్పటికీ, రాజతే ఎప్పటికీ విరాజిల్లుతాడు, రాజిల్లుతున్నాడు, ఇప్పుడు రాజిల్లుతూ ఉన్నాడు. త్రికాలములయందు అబాధ్యమాన స్వరూపుడై రామచంద్రుడు వర్తిల్లుతున్నాడు. అటువంటి రామచంద్రుని యొక్క కళ్యాణము అంటే ఆ కళ్యాణ శోభ ఇంతింతని చెప్పడానికి ఉన్నదా? నేను ఎప్పుడో అన్నాను, నిగమములకు మూలమా నీలములకు నీలమా, నిగమములకు మూలమా నీలములకు నీలమా, కనుల ముందు కదలుతున్న త్రేతాయుగ కాలమా రామా, నిగమములకు మూలమా నీలములకు నీలమా. మహేంద్ర నీలము స్వామి అలా ఇంద్రనీలమణి వలె నల్లగా అలా నీలముగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆకాశము నీ కోసము నిలిచె చలువ పందిరిగా, ప్రతి భక్తుడు ప్రతి భక్తుడు నిన్ను కొలిచెను హనుమంతుని మాదిరిగా. ప్రతి చూపొక సీతయై నిన్ను చుట్టె మాలికగా. ప్రతి భక్తుని చూపు రాముడి మీదే ఉన్నది. ఎందుకంటే ప్రతి చూపు సీతాదేవి ఆయన్ని మాలికలాగా ఇలా చుట్టుకుంటూ ఉన్నది. ప్రతి భక్తుడు నిన్ను కొలిచెను హనుమంతుని మాదిరిగా, ప్రతి చూపొక సీతయై నిన్ను చుట్టె మాలికగా, ఆంధ్రమే అయోధ్యయై ఒకప్పుడు ఆంధ్రము, తెలంగాణయే అయోధ్య, ఇప్పుడు అది మన తెలంగాణలో ఉన్నది. ఏదైనా తెలుగువారి అయోధ్యయై రసపూతము కాగా తెలుగువారి అయోధ్యయై రసపూతముగాగా సిద్ధుల సాధ్యులు సాధ్యులు గంధర్వులు కిన్నరులు నిన్ను సేవింపగరామా మేమంతా తరలి తరలి రామా రామా తరలి తరలి రామా. భద్రాద్రిని చూడగా అయోధ్యనే చేరగా ఒంటిమిట్ట మూలముగా ఎక్కడ కళ్యాణము జరిగినా ఏ మూలన రామచంద్రుని కళ్యాణం అంటే వీధి వీధిలో కళ్యాణం, రామ కళ్యాణము. ఆయనకు చలువ పందిరి వేయని వీధి లేదు. ఎందుకంటే భారతీయుడైన వాడు రాముణ్ణి కాదన్న క్షణము లేదు, రాముడు రాముణ్ణి చూడని క్షణము లేదు, రాముని తలవని క్షణము లేదు. అందులో రామ కళ్యాణం అంటే ఎవరికి వారికి వాళ్ళ ఇంట్లో పెళ్లిలాగానే ఉంటుంది రాముని కళ్యాణము. ప్రతివాడు పెళ్లి పెద్దయే, ప్రతివాడు కంకణధారియే. అలా పానకాలు పంచుతూ పందేరాలు పెడుతూ కళ్యాణానికి కంకణధారులై కూచుంటూ తలంబ్రాలు పోస్తూ ఇలా మొత్తము భారతదేశమేమి అభారతము కూడా, భారతదేశాన్ని దాటిన దేశాలు కూడా రామ కళ్యాణాన్ని చూసి తరించి అనుభవిస్తూ ఉన్నాయి. రామ కళ్యాణం అంటే మరేమి? చూచిన వారిదే వైభోగం. అలా ఇవాళ కాదు, ఆనాడు రామ కళ్యాణము జరిగినప్పుడు అలాగే దేవతలందరూ బారులు తీరి నిలుచున్నారంట రామ కళ్యాణాన్ని చూడాలని. ఆహా, సీత ఎంత సౌందర్యవతి, రాముడెంత మహానుభావుడు, ఈ జంట ఎంత గొప్పది, ఈ ఇద్దరు ఒకరి మీద ఒకరికి ఎంత అనురాగము ఆప్యాయతలు. ఇటువంటి జంటను కదా చూడాలి, ఇటువంటి కళ్యాణము కదా కన్నులున్నందుకు చూసినందుకు భాగ్యము సార్థకము అని గంధర్వులు పాడుతూ ఉన్నారు, అప్సరసలు నాట్యం చేస్తున్నారు, మహాకవులు కీర్తిస్తున్నారు, మహర్షులు మంత్రోచ్చారణం చేస్తున్నారు.
మహారాజన్య చూడామణులందరూ సామంతరాజులే, రాముడొక్కడే ప్రభువు ప్రపంచంలో. రామునిని మించిన రాజన్య చూడామణి భూమండలములో లేడు, రాడు. అందుకనే రామరాజ్యం అన్నారు. సర్వ సుఖాలకు అసత్యానికి తావు లేదు. ఎక్కడ చూసినా అవైధవ్యమే. సర్వ కళ్యాణం అంటే రామునిదే కళ్యాణం, ఆనందం అంటే రాముని దగ్గరే ఉన్నది, ఇంకో విధమైనటువంటి స్థితి లేదు. అందుకే రామో రామో రామ ఇతి ప్రజానాం అభవన్ కథాహ అన్నారట. ఏ మూల చూసినా రాముడు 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 రామా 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 అని వినిపిస్తున్నదట. అందువల్ల అటువంటి రామచంద్రుణ్ణి ప్రభువుగా కూర్చోబెట్టాలి అని దశరథుడు మహారాజు అనుకున్నాడట. ఊరికే తన కుమారుడని ఆయన్ని రాజు చెయ్యాలని అనుకోలేదు. ఆ పట్టాభిషేకం ఎంత గొప్పదయ్యా! రాముడు అనేక మంది రాజులను మొత్తము భూమండలమంతా ఆయన నువ్విక్కడికి రాజు, నువ్వు రాజు, నువ్వు రాజు అని అనేక మందులను స్వే స్వే ధర్మే నియుక్తవాన్, ఆయా రాజధర్మములలో నియోగించినాడట రాముడు. అందువల్ల సర్వభూమండల చక్రవర్తి రాముడు. ఎవరికి ఏమి కావాలో అది ప్రసాదించాడు రాముడు. అటువంటి రాముని యొక్క కళ్యాణం అంటే ఇంకా మొత్తము దేవతామండలి అంతా ప్రపంచములో చూడని మానవుడు కాదు కదా, చూడని పశు పక్ష్యాది క్రిమి కీటకాలు కూడా లేవట. రాముని కళ్యాణమును చూడడానికి ప్రపంచమంతా కళ్యాణ వేదిక అయి కూచున్నదట. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఏమున్నది, ఈ సంవత్సరము మనము దాటగానే సరిగ్గా గత సంవత్సరం అయోధ్యలో శంకుస్థాపన జరిగినది. మన భారత ప్రధానమంత్రి గారు మోహన్ భాగవత్ గారు, ఇటువంటి మహనీయులందరూ మహాసాధు సత్పురుషులు పుణ్యాత్ములు అందరూ అందులో పాల్గొని ప్రత్యక్షముగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. మనమంతా వ్యాఖ్యానిస్తూ చూస్తూ ఆనందిస్తూ గడిపాము. సంవత్సరం అయింది, రూపుదిద్దుకుంటూ ఉన్నది. ఇంకో సంవత్సరం వచ్చేప్పటికీ మళ్ళీ సంవత్సరానికంతా మనం కళ్యాణము చూడవచ్చేమో అయోధ్యలో కూడా. అప్పుడు భద్రాచలములో చూడవచ్చు, రామతీర్థములో చూడవచ్చు, ఒంటిమిట్టలో చూడవచ్చు. విజయనగరము దగ్గర రామతీర్థము చాలా గొప్ప అతి పురాతన పుణ్యక్షేత్రం రామతీర్థము. అక్కడ రామతీర్థము, కడప దగ్గర ఒంటిమిట్ట, మనకు ఖమ్మము దగ్గర భద్రాచలము, అక్కడ అయోధ్య. ఈ 4 5 ఏమిటి? 404,000 4 లక్షల 4 కోట్ల హృదయ రామ మందిర క్షేత్రాలలో మనము ఆ సీతారామ కళ్యాణాన్ని చూడబోతాం. ఇప్పుడు ప్రత్యక్షముగా మనమందరము కూడా సీతారామ కళ్యాణాన్ని ఈ రామనవమి సందర్భంలో మనం అందరము కూడా అనుభవిస్తున్నాం. అటువంటి రాముడు జయించుగాక, అటువంటి రాముడు లోకాన్ని అనుగ్రహించుగాక. రామో రాజమణి రరాజ భువనే రాజిష్యతే రాజతే. స్వస్తి ప్రజాభ్యః.